తోరణమై కోరిన వారికి కొంగు పడివే వెలిసే నీ అవ్యాజ కరుణ కటాక్ష వీక్షణకు పాత్రమైన ఈ ప్రపంచమునందు సర్వకాల సర్వావస్థల యందు చల్లగా సర్వజనులను కాచి కాపాడే సర్వేశ్వరి తులసి మాత. శ్రీ తులసి మాత వరదాయని, శ్రీ తులసి మాత వరదాయని, మా తులసి మాత శుభదాయని, మా తులసి మాత శుభదాయని, శ్రీ తులసి మాత వరదాయని, అమ్మ శుభదాయని. పసుపు కుంకుమతో పడతులు నిన్ను కొలువ, పసుపు కుంకుమతో పడతులు నిన్ను కొలువ, వరములను సగే వరదాయనివే. అమ్మా అమ్మా పసుపు కుంకుమతో పడతులు నిన్ను కొలువ, వరములను సగే వరదాయనివే. నీ చుట్టూ ముమ్మారు తిరుగంగా, నీ చుట్టూ ముమ్మారు తిరుగంగా, కోర్కెలు తీర్చే ఓ కల్పవల్లి, కోర్కెలు తీర్చే ఓ కల్పవల్లి, శ్రీ తులసి మాత వరదాయని, మా తులసి మాత శుభదాయని, శ్రీ తులసి మాత వరదాయని, అమ్మ శుభదాయని, అమ్మ వరదాయని.
సత్యాదేవి గారు మీ మందిరానికి వచ్చుతున్నారమ్మా.
ఏమి సత్యాదేవి ఏమి నా మందిరముకొచ్చుటేమి? ఇది నిక్కువమేనా?
నీకు
అక్క అక్క
నన్ను క్షమించక్క, నన్ను క్షమించు.
సోదరి సత్యాదేవి, ఏమిది సత్యభామ? సోదరి, ఏమిది సత్యభామ ఇటు ఏటికి మంగళ సూత్ర శేషవై మామక మందిరమ్మునకు అమందగతి నరుదెల్చినావు. నిన్న మధుసూదనుడు విడనాడి చరించెనా, లేక నీపై ప్రేముడు బాసినా తెలిపి వేగమే నామది భీతి చెల్దుమా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏమిది సత్యభామ? సోదరి, నేను నిన్ను క్షమించుటకు నీవు నా పట్ల వచ్చిన అపచారం ఏమున్నది? ఇందు క్షమించుటకేమున్నది?
అక్క,
ఆ
ఎంత మంచిదానివక్క.
ఏమి సోదరి?
నారద మహర్షి నన్నొక వ్రతం ఆచరించమని సెలవిచ్చే.
ఆ నారద మహర్షి మంచిదే.
ఆ వ్రతాంతమున ఒక దానం ఆవశ్యకమని కూడా సెలవిచ్చే.
వ్రతాంతరమున వ్రతాంతరమున దానము అది మంచిదే.
ఆ దానమేమిటో ఎరుగుదువా అక్క?
ఏమి దానము సోదరి? ధనమా ధాన్యమా? ఆ
భద్రదానం అక్క.
భద్రుదానమా?
అవును,
భద్రుదానము సంగిన నీకు కలుగు ప్రయోజనమేమో నాకు అర్థం కాలేదు. అయినా మన నాథుడు మానవమాత్రుడు అనుకుంటివా? అతడు జగన్నాథుడిని ఎరుంగలేకపోయితివా సోదరి?
ఎరుగకనే చేస్తున్నక్క. ఇప్పుడు నీవు వచ్చి తృణము వైచినను నాథుని తూపవచ్చునటక్క.
ఆ నేను వచ్చి ఈ మాట నాదులే సెలవిచ్చెనా?
అవునక్క.
వారే సెలవిచ్చెనా? సరే, వారి సెలవైనా ఇంకా కావలసింది ఏమున్నది? అటులనే పోదము పద.
అక్క, నీవిప్పుడు మన నాథుని దేనితో తూచదవక్క?
ఆ భక్తి మెండుండవలేను కాని దేని చేతనైనా కార్యము సాధించవచ్చును. అయినను హరి సమారాధనకు తులసి ప్రధానమని ప్రాజ్ఞులందరూ. ఇదిగో ఈ తులసిని ఒకదాన్ని గైకొని నాథుని కడకేగుదము. సోదరి, ఈ తులసి మహత్యము వర్ణనాతీతము. నిత్యము ఈ తులసిని ప్రార్థించిన అష్టైశ్వర ధన కనక వస్తు వాహనాలు ఆయుర ఆరోగ్యాలు సకల సంపదలు నిండు ముత్తైదువుగా వర్ధిల్లుతారని మన పెద్దలు ప్రాజ్ఞులు పురాణములు చెప్పుచున్నవి కదా.
అటులనే అక్క, రేపటి నుంచి నేను కూడా ఈ తులసి మాతను భక్తి శ్రద్ధలతో పూజితున్నక్క.
దేవదేవ పరంధామ, నీ లీలల అందము కదా స్వామి. కరుణతో మమ్మేలు స్వామి, స్వామి కరుణతో మమ్మేలు స్వామి. నీ దయరాదా మముగనలేవా, నీ దయరాదా మముగనలేవా, గిరిధర గోపాల దేవాది దేవా, గిరిధర గోపాల దేవాది దేవా, కరుణతో మమ్మేలు స్వామి, స్వామి కరుణతో మమ్మేలు స్వామి. నీ నామ స్మరణే నిరతము చేయ, నీ నామ స్మరణే నిరతము చేయ, నీ పద పూజలే నామది కొలువా. దేవదేవా నీ నామ స్మరణే నిరతము చేయ, నీ పద పూజలే నామది కొలువా, సతతము నిన్ను మది స్మరించెదయా. ఆ ఆ ఆ సతతము నిన్ను మది స్మరించెదయా, దేవాది దేవా గోపాల బాల, దేవాది దేవా గోపాల బాల, కరుణతో మమ్మేలు. నారదముని చంద్రమా, మా సోదరి సత్యాదేవి నుడినది యథార్థమేనా?
నిక్కువమే తల్లి, నిక్కువమే.
సోదరి సత్యాదేవి, ఈ తుచ్చ పదార్థాలని తొల నుండి తొలగించుము.
తొలగించుతునక్క.
తొలగించుతుందా?
ముందుగానే తెలపం దేవదేవా, మీ ఆజ్ఞ అయినచో.
వైదర్భి, నీ వచ్చిన కార్యము నెరవేర్చి నా భక్తులు అగ్రగణ్యము కమ్మ.
అమ్మా ఒక క్షణము తల్లి. అమ్మా సత్యాదేవి ఇటురమ్ము.
ఇంకా ఏం మిగిలిపోయింది స్వామి?
ఏమీ లేదు. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎవరు తుల దూచుకునేదారో వారికి మాత్రమే అతడు పశుడై చెల్లించు.
అంతేనా?
అంతే.
నాథుడు జగన్నాథుడు.
ఆహా, నారాయణ నారాయణ నారాయణ.
నా నాథుడు ఎక్కడ ఉన్ననూ నాకు సంతోషమే.
ఫలము ఘనరసం పుష్పమో పత్రమో గొనుచు భక్తిని నిన్ను గొలుచు వారికి వసుడవగుట సత్యమేని. ఈ తులసీ దళంబె నిన్ను తూచుగాక.
మాయ తెలియ తరమా, నా మాయ తెలియ తరమా, మాయ తెలియ తరమా, నా మాయ తెలియ తరమా, మహిమ తెలియ వశమా, మాయాపుర పరిమాత్మకని మాయాతీతుడనై జనించి, మాయాపుర పరిమాత్మకనించి మాయాతీతుడనై జనించి, లీలామాత్రుడనై జనించి, లీలామాత్రుడనై జనించి. లీలామాత్రుడనై జనించి, లీలామాత్రుడనై జనించి, పాలన చేసెడు శ్రీహరి నేనే, పాలన చేసెడు శ్రీహరి నేనే, మాయ తెలియ నా మాయ తెలియ తరమా నా మహిమ తెలియ వశమా. మహేంద్ర మకుట నీరాజ చరణార విందము నాకు దృశ్యము ఎవరి తరము? మహేంద్ర మకుట నీరాజిత చరణార విందము దృశ్యము ఎవరి తరము? సకల చరాచర సంతతి నేనే, సర్వలోక జీవాత్ముడ నేనే. సకల చరాచర సంతతి నేనే, సర్వలోక జీవాత్ముడ నేనే. సృష్టి స్థితి లయకర్తను నేనే. సృష్టి స్థితి లయకర్తను నేనే. శిష్ట రాక్షసుడా దుష్ట శిక్షకుడ మాయ తెలియ తరమా, నా మాయ తెలియ తరమా, నా మహిమ తెలియ వశమా. నా మాయ తెలియ, నా మాయ తెలియ, నా మాయ తెలియ తరమా.
నారాయణ నారాయణ.